India Post GDS expected cut off marks detail చూద్దాం. కేటగిరీ వైజ్గా చూద్దాం. అన్రిజర్వ్డ్ you're category అంటే జనరల్ కేటగిరీకి 85 to 95 మధ్యలో ఉండొచ్చు. షెడ్యూల్డ్ క్యాస్ట్ ఎస్సీ వీరికి 80 to 87 మధ్యలో కట్ ఆఫ్ మార్క్స్ ఉండొచ్చు. షెడ్యూల్ ట్రైబ్స్ ఎస్సీ వీళ్ళకి 79 to 84 మధ్యలో ఉండొచ్చు. అదర్ బ్యాక్వర్డ్ క్లాస్ ఓబీసీ వీళ్ళకి 80 నుంచి 88 మధ్యలో cut off marks. Economically weaker section EWS వీళ్ళకి 84 నుంచి 91 మధ్యలో. పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్ వీళ్ళకి 65 నుంచి 75 మధ్యలో కట్ ఆఫ్ మార్క్స్ ఉండొచ్చు.